చేయకుండా ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడు, ఎందుకంటే ఈ వీడియో మనందరికీ ఇంపార్టెంట్. అది లాస్ట్లో మీకే తెలుస్తుంది. మనం వైన్స్ లో ఉన్నాం. ఏ వైన్స్? హైదరాబాద్ వైన్స్ అనుకుంటారా? చచ్చ గోవా వైన్స్ లో ఉన్నాం అని తెలుసా? ఇక్కడ బీర్ల రేట్లు అయితే మీకు చెప్తాను, ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చిన్న బీర్ కింగ్ ఫిషర్ ఎంత అనుకుంటున్నారు? ఎంత ఉండొచ్చు? మన ఆంధ్రాలో అయితే లేదు ఇది. ఎంత అనుకుంటారు? హండ్రెడ్ ఉండొచ్చా? ఎంత తెలుసా? సిక్స్టీ, అరవై రూపాయలే. అరవై రూపాయలకి కింగ్ ఫిషర్ బీర్. చూసారా గోవాలో ఎంత తక్కువ. ఇంకా పెద్ద బీర్ చూపిస్తాను, అది కూడా చూడండి. పెద్ద బీర్ చూపిస్తాను, అది కూడా చూడండి. కే స్ట్రాంగ్ చూసుకోండి, కే స్ట్రాంగ్ చూసుకోండి. వన్ టెన్. ఎంత? వన్ టెన్, నూట పది రూపాయలే. మన ఆంధ్రాలో రెండు వందల ఇరవై రూపాయలు ఇది. మన హైదరాబాద్లో నూట అరవై రూపాయలు ఇది. కానీ ఇక్కడ నూట పది రూపాయలే. గోవాలో చూసారా మంది ఎంత తక్కువ ఉందో. ఇంకోటి చూపిస్తా, షాక్ అయిపోతారు చూడండి మీరు. ఇక్కడ వచ్చేయండి చెప్తా. ఇది తెలుసా? ఇది బడ్వైజర్ ఎంత తెలుసా? డెబ్బై రూపాయలు. మన ఆంధ్రాలో ఎంత? నూట యాభై రూపాయలు. ఇక్కడ ఎంత తెలుసా? డెబ్బై రూపాయలు. బడ్వైజర్ డెబ్బై రూపాయలు. నేనైతే స్కూల్ ఒకవేళ కాలేజీ పోరే పొరగానైతే బ్యాగ్లో రెండు వేసుకుని ఇట్లా వెళ్ళిపోతారు నాన్న. ఏం తాగుతారు? కూల్ డ్రింక్ తాగుతున్నా అని చెప్పేస్తాను నేను. నాకు అయిపోతారు భయ్యా. ఏక్ బార్ ఓదేదాలు, ఏక్ బార్ ఓదేదాలు. పల్లెటూరులో వాష్రూమ్ వచ్చినప్పుడు అయితే మాత్రం దీన్ని కోసేసి వాటర్ పట్టుకుని వాష్రూమ్కి వెళ్ళిపోవచ్చురా. చూడండి ఎంత పెద్ద బాటిల్ రా. నేనైతే ఈ బాటిల్ని వారం తాగొచ్చు. నిజంగా రోజుకొక పెగ్గు తాగేవాడైతే నెల తాగొచ్చు. ఇది ఎంత తెలుసా భయ్యా? కితనా భయ్యా? ఎనిమిది వందల యాభై రూపాయలు. ఇది ఫుల్ బాటలు, రెండు లీటర్ల బాటలు, రెండు లీటర్ల బాటలు ఎనిమిది వందల యాభై రూపాయలు. మన ఆంధ్రాలో ఖచ్చితంగా ఇది మూడు వేలు ఉంటుంది, మూడు వేలు ఉంటుంది తెలుసా? మూడు వేలు. చూసారుగా ఇట్లుంటది మన గోవా అంటే గోవా. ఎంజాయ్ చేయడానికి గోవా, చిల్ అవ్వడానికి గోవా. గర్ల్ ఫ్రెండ్ తో వచ్చినా ఎంజాయ్ చేయొచ్చు, వచ్చే ట్రావెలింగ్ లో ఎంజాయ్ చేయొచ్చు, వెళ్ళే ట్రావెలింగ్ లో ఎంజాయ్ చేయొచ్చు, ఇక్కడ రూమ్ లో ఎంజాయ్ చేయొచ్చు. మనం బా- బాగా బీచ్ అని ఆ బీచ్ అని మొత్తం. ఈ బీచ్ పేరు ఏం పేరు భయ్యా? కలంగుట్ బీచ్ సూపర్ ఉంటది. బ్యాక్ డౌన్. ఇది మన ఆంధ్రాలో ఎంత? ఆ? ఆంధ్రాలో టూ థౌజండ్, ఆంధ్రాలో టూ థౌజండ్. ఇక్కడ ఎంత తెలుసా? Six fifty, six fifty. ఏ సారీ సారీ ఫోర్టీన్ హండ్రెడ్. ఆంధ్రాలో టూ కే అంటే ఫైవ్ హండ్రెడ్ డిస్కౌంట్లే. కానీ ఇది బ్రాండ్ కదా, బ్లాక్ డాగ్ అంటే బ్రాండ్. సో పర్లేదు, మనకు ఒక సిక్స్ హండ్రెడ్ అయితే తగ్గుతున్నది దీని మీద అయితే మాత్రం. ఇవన్నీ మనకు వేస్ట్. కానీ మనకు నేను చెప్తున్నా కదా, మనం మందు తాగొచ్చు, తర్వాత స్నానం చేయడానికి పనికి వస్తుంది. ఇది కోసేసిన తర్వాత మనకు వాష్రూమ్కి వెళ్ళడానికి తరం వస్తుంది. పల్లెటూరులో అయితే మాత్రం, సిటీలో ఏం కావాలి, సిటీలో కావాలంటే చెట్లు వేసుకోవచ్చు దీంట్లో మనం. ఎంత బాగుంది చూసారా? అట్లుంటది గోవా అంటే అట్లుంటది. చిల్ అవ్వడానికి గోవానే. ఏ మ్యాక్డో మెక్డోనల్డ్స్
बता दो दोनों का रेट बोलो।
త్రీ. వానమ్మ జీవితం. నాకు తెలిసి ఖచ్చితంగా ఇది మన ఆంధ్రాలో ఇదైతే నాకు తెలిసి మ్యాక్సిమం థౌజండ్ ఉంటుంది అబ్బా, పక్కా థౌజండ్ ఉంటుంది. ఇది కూడా ఒక ట్వెల్వ్ హండ్రెడ్ థౌజండ్ ఉంటుంది. కానీ ఇక్కడ ఎంత తెలుసా? Three hundred. ఎంత తక్కువ చూసారా? వానమ్మ జీవితం. నిజంగా నెక్స్ట్ నేను వచ్చే జన్మలో మాత్రం ఖచ్చితంగా గోవాలో పుట్టాలని అనుకుంటారు ఆయన. మందు తాగొచ్చు కాబట్టి రోజు. నిజంగా మస్తు అయితే నచ్చేసింది, మస్తు ఎంజాయ్. బా మాటల్లో చెప్పలేని ఆనందం అయితే వేస్తున్నది. ఇవి మొత్తం తాగేసిన తర్వాత ఇంకా పడుకోవడం ఉంటుంది మంది, ఏం ఉండదు భయ. మొత్తం లోపల పెట్టేసి మన బీర్లు మనకు బా బీర్లు చూసారా నాయన? ఏ బీరైనా తీసుకో, ఏ బీరైనా తీసుకో, అరవై రూపాయలు, అరవై రూపాయలు. ఇది పదహైదు రూపాయలే అంట, పదహైదు రూపాయలు రేటు చూసుకో. పదహైదు రూపాయలు బీరు, పదహైదు రూపాయలు. ఏమున్నదిరా నాయన పదహైదు రూపాయలు? రోజుకు మా అక్క కొడుకు ముప్పై రూపాయలు తింటాడు తెలుసా స్కూల్కి వెళ్ళేటప్పుడు అంగిట్లా. ఇదైతే ఇంకా చాలా తక్కువ. ఇది ఇది కూడా ఎంత తెలుసా? ఇది వంద రూపాయలు అంట, కానీ కొంచెం స్ట్రాంగ్. ఇది మన ఆంధ్రాలో అయితే మాక్సిమం రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది. చూసారా ఎంత బాగుంది బా. నాకైతే నిజంగా ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది అబ్బా, ఇక్కడ నుంచి రావాలి నాకు అనిపించట్లా. కింగ్ ఫిషర్ ఇది rate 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 దీని మీద రేట్ లేదు భయ్యా. కింద ఎంత? వంద ఎయిటీ రూపీస్ అంట. ఇది మన ఆంధ్రాలో నాకు తెలిసి మ్యాక్సిమం ఒక హైదరాబాద్లో అయితే ఒక వన్ ఎయిటీ వన్ సిక్స్టీ ఉంటుంది. ఆ ఆంధ్రాలో అయితే ఒక టూ హండ్రెడ్ ఉంటుంది. కానీ ఇక్కడైతే మాత్రం ఎయిటీ రూపీస్, కేవలం ఎనభై రూపాయలు మాత్రమే. నాకైతే నిజంగా దీన్ని చూస్తుంటే మాత్రం ఈ పక్షి ఎలా దీని మీద ఎగురుతున్నదో, దీన్ని నా కడుపు లోపల పెట్టేసి అలా ఎగిరేయాలని ఉన్నది నాకు. అంత తక్కువ నాయన. నాకైతే మస్తు నచ్చింది. వచ్చే జన్మలో ఖచ్చితంగా గోవాలో పుట్టాలని కోరుకుంటా. ఇప్పుడైతే యూట్యూబర్స్తో ఎంజాయ్ చేయడానికి వచ్చాను, కానీ నెక్స్ట్ టైం అయితే మాత్రం ఖచ్చితంగా గర్ల్ ఫ్రెండ్తో వస్తా. కింగ్ ఫిషర్ స్ట్రాంగ్ అయితే చూపిస్తాం, వచ్చేయండి మరి. Kingfisher strong, this is the Kingfisher strong. మన ఆంధ్రాలో ఎంత? రెండు వందల ఇరవై. హైదరాబాద్లో ఎంత? రెండు సారీ నూట అరవై నూట డెబ్బై హైదరాబాద్లో. కానీ ఇక్కడ ఎంత తెలుసా? నూట పది రూపాయలు, కేవలం నూట పది రూపాయలు మాత్రమే. అది నార్మల్ కాదు, స్ట్రాంగ్. చూడండి కే స్టాక్స్ కే కింగ్ ఫిషర్ స్ట్రాంగ్ చూసుకో, strong one ten, strong one ten. నిజంగా మాటల్లో చెప్తుంటే దీని చేతులు పట్టుకుని నాకే తాగాలనిపిస్తుంది. చూసేవాళ్ళు మీరు నిజంగా టెంప్ట్ అయిపోతారు కదా, నిజం చెప్పండి. చిన్న బీర్ ఆల్మోస్ట్ ఆల్రెడీ చూపించేసాం కదా, ఇంకా ఉన్నదిరా చదో. ఇది కూడా కింగ్ ఫిషరే. భయ్యా కింద సిక్స్టీ ఫైవ్, అరవై ఐదు రూపాయలు. ఏదో రేటు కూడా ఉన్నది, అరవై ఐదు రూపాయలే. కింగ్ ఫిషర్ అరవై ఐదు రూపాయలే, బాగుంటుంది. Three thirty M L, okay super బా. కానీ ఏ మాటకు ఆ మాట కానీ నిజంగా గోవా వచ్చినందుకైతే నేను మందు మందు పరంగా అయితే బా అంత తక్కువ గోవా లైఫ్ అయితే మస్తు ఉంటుందిరా నాయన. గర్ల్ ఫ్రెండ్తో వస్తే మస్తు ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా చూపిస్తాను రండి. మందులంతా చూసేసారా? చూడండి చూడండి మందులన్నీ చూడండి, ఏమున్నారా నా మందు బాటల్ లాగా ఉన్నాయి, ఏదో ఫ్లేవర్ లాగా ఉన్నదిరా నాయన. దీన్ని చూస్తుంటే టెంప్ట్ అయిపోతున్నాను నేను. ఇవి రెండు ఒకేసారి కడుపులో లాగేయాలనిపిస్తున్నాను నాకు. బా దీనిలో చూస్తుంటే బా ఇది చూడు, చిన్నపిల్లలకి హెల్త్ బాగాలేనప్పుడు సరే టానిక్ కలర్ లా ఉన్నది, కానీ ఇది కూడా మందే. ఇంకా చూడండి, ఇది చూడు పాల డబ్బా ఉంటుంది. ఇది చూడు రాకెట్ అనుకునే రాకెట్ కాదురా నాయన, మందు బాటలు ఇది. ఆ ఇక్కడ చూడు కింగ్ రాయల్ ఎంత అనుకుంటారు? ఇది సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్, దీని రేటు నైన్ హండ్రెడ్. ఆంధ్రాలో ఇది ఎంతో తెలుసా? ఆంధ్రాలో ఇది ఎంతో తెలుసా? Two thousand, two thousand. కానీ ఇక్కడ మనకు ఓన్లీ థౌజండ్. అంటే మన ఆంధ్రాలో క- మన హైదరాబాద్లో కంటే ఇక్కడ మనకి తగ్గుతుంది. ఎంత? వెయ్యి రూపాయలు తక్కువ, వెయ్యి రూపాయలు తక్కువ. చూడండి చూడండి, all multi brands, all multi brands. బెకాల్టీ, బెకా బెకార్డి ఇది ఎంత తెలుసా? ఎంత? Seven hundred. ఇది ఆంధ్రాలో అయితే నాకు తెలిసి maximum fifteen hundred above, two two K, ఖచ్చితంగా టూ హండ్రెడ్ ఉండొచ్చు. కానీ ఇక్కడ బాటిల్ మీద సెవెన్ హండ్రెడ్ ఉంది చూసారా? Seven hundred. బా, మందు ఏం తెచ్చారా నాయన! ఇదే మందు ఆంధ్రాలో ఉండింటే నా పని ఏది అంటే అదే. మస్తు ఖుషి అయ్యా. కానీ ఈ టిఫిన్లు, ఈ జర్నీలు, నెక్స్ట్ ట్రావెల్, దానిలో చాలా బాధ అయితే పడ్డాం. కానీ మందు పరంగా అయితే చాలా హ్యాపీ, నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ. మన వీడియోలు ఇదే ఇదే మాత్రమే కాదు, ఇంకా చాలా చాలా వస్తూనే ఉంటాయి. ఇంకా మనం చూడాల్సింది చాలా ఉన్నాయి, మీకు చూపించాల్సినవి కూడా చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కటి మా ఛానల్లో వస్తూనే ఉంటది. గోవా రాలేదని ఫీల్ అవ్వకండి. మన కొంతమందికి ఆర్థిక సహాయం లేక రాలేరు, కొంతమంది మిడిల్ క్లాస్ రాలేరు. గోవా వెళ్దామని చాలా మంది అనుకుంటారు కానీ రాలేరు. కానీ వాళ్ళందరి కోసం మనమైతే వీడియో తెచ్చేస్తాం. ప్రతి ఒక్కటి, ప్రతి ఒక్కటి, బోట్ నుంచి, పెట్రోల్ రేట్ నుంచి, టిఫిన్ రేట్ నుంచి, కనీసం తాగే చాయ్ రేట్ నుంచి, బీర్ తాగి ప్రతి ఒక్క రేటు, ప్రతి ఒక్కటి ఎక్కడ ఉంది, ఎలా ఉంది, మనకి ఎక్కడ కంఫర్ట్, మొత్తం మొత్తం ప్రతి వీడియో చూపించడం జరిగితే జరుగుతుంది. మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియో చూసేయండి లాస్ట్ వరకు. గోవా మాతో పాటు మీరు కూడా వచ్చిన వాళ్ళలాగా ఫీల్ అయిపోతారు మన వీడియోలు చూస్తే మీరైతే మాత్రం. ఇంకా మరిన్ని వీడియోలు వస్తూనే ఉంటాయి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ అయితే చేసుకో భయ్యా.